రామగుండం మున్సిపల్ పరిధిలో స్థానిక 33, 34 డివిజన్లకు సంబంధించిన సింగరేణి సెక్టార్ 2 కమిటీ హాల్ను యువకులకు, సీనియర్ సిటిజన్లకి, మహిళలకు యోగా శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని 33, 34 డివిజన్ కార్పొరేటర్ల దృష్టికి తీసుకుపోవడంతో దానికి సానుకూలంగా స్పందించి కార్పొరేటర్లు దొంత శ్రీనివాస్ మరియు జేవి మౌనికరాజు పలుమార్లు సింగరేణి యాజమాన్యానికి, ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో సెక్టార్ 2 కమ్యూనిటీ హాల్లో యోగా శిక్షణ తరగతులు నిర్వహించుకోవడం కోసం అనుమతి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్లు మాట్లాడుతూ, ఈరోజు యోగా శిక్షణ తరగతులు ప్రారంభించడానికి సహకరించినటువంటి సింగరేణి యాజమాన్యానికి, అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, 33, 34 డివిజన్లకు సంబంధించిన ప్రజలు ఆరోగ్యమే మహాభాగ్యం, మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం కలిగించే యోగా శిక్షణ ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలందరూ సద్వినియోగపరుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యోగా శిక్షణ నిర్వాహకులు సుజాత, ఎండి నుర్జని, పద్మ, పుష్ప, రాణి మరియు డివిజన్ ప్రజలు, సీనియర్ సిటిజన్స్, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఏరియా కార్పొరేటర్స్
పిలవండి, ఆహ్వానం చేయండి.
నా పేరు జేవి రాజు గారు.
నా పేరు జేవి రాజు, దొంత శ్రీని గారిని సాదరంగా.
శ్రీని గారు ఈ ఏరియాలో కార్పొరేటర్గా జేవి రాజు గారు వీళ్ళిద్దరూ చాలా రిస్క్ తీసుకొని మా ఓకే సార్, మా నూర్జా ఈ ఏరియా కాలనీ వాసులు కొంతమంది ఇది మాకు యోగా సెంటర్ కావాలి అని జిఎం గారిని అడగడము, వీళ్ళు రిస్క్ తీసుకొని మళ్ళీ ఈ ప్రాంత ప్రజలకు, అంటే యోగా అనేది ఓన్లీ ఈ ప్రాంత ప్రజలకు అనేది ఉండదు, ప్రతి మనిషికి యోగా అనేది అవసరమే.
జేవి రాజు గారు.
కాకపోతే ఈ ఏరియా కార్పొరేటర్లుగా వాళ్ళు రిస్క్ తీసుకొని మళ్ళీ దీనికి మనకి ఒక గిఫ్ట్గా ఇవ్వడం అనేది జరిగింది. దాన్ని కాపాడుకో.